సంగారెడ్డి జిల్లా సదాశివపేటపట్టణంలో హింసాకాండను, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్న దేశాలను ఐక్యరాజ్య సమితి నుండి శాశ్వత సభ్యత్వాన్ని రద్దు చేయాలని, హిందూ వ్యతిరేక శక్తులను పూర్తిగా అణచివేయాలని హైందవ సోదరు పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడి నిరసనగా పార్టీలకు అతీతంగా హైందవ హిందూ సోదరుల ఆధ్వర్యంలో సదాశివపేట పట్టణంలోని బసవేశ్వర మందిరం నుండి పట్టణ పురవీధుల గుండా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. పట్టణ బంద్కు వాణిజ్య సంస్థలు, వ్యాపారుల, విద్యా సంస్థలు పూర్తి మద్దతు ఇచ్చారు. పట్టణ హిందూ ఐక్యవేదిక ప్రముఖులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న హింసాకాండను పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, ప్రపంచ దేశాలకు శాంతిని ప్రసాదించి దేశం భారతదేశమని కొనియాడారు. హిందువులైన పసిపిల్లలపై, మహిళలపై, వృద్ధులపై హిందూ వ్యతిరేక శక్తులను కఠినంగా శిక్షించాలని కోరారు. సనాతన ధర్మాన్ని, హిందూ జాతిని సమగ్రంగా కాపాడుకునే బాధ్యత భారతదేశ ప్రతి పౌరునిపై ఉందని వారు గుర్తు చేశారు.
మాతా కి భారత్ మాతా కి. రక్షించాలి, రక్షించాలి బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను.
వచ్చి మరి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చాం. మరి ముఖ్య ఉద్దేశం మరి బంగ్లాదేశ్ లోపల హిందువులను కాపాడాలని చెప్పేసి ఈరోజు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి హిందువులు అందరూ వచ్చిన అందరూ కూడా మరి ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బంగ్లాదేశ్లో మానవత్వంపై జరుగుతున్న హింసా క్రీడకు వ్యతిరేకంగా సదాశివపేట పట్టణ ప్రజలందరూ కూడా కలిసి రావటం చాలా ఆనందదాయకం. ఈరోజు ర్యాలీలో పార్టీలకు అతీతంగా మైనార్టీ సోదరులు కూడా పాల్గొన్నారు. చాలా అభినందనీయం. సోదరభావాన్ని, గంగా జమున తెహజీబ్ని ప్రదర్శించటం చాలా ఆనందకరం. ఈరోజు ఈ ర్యాలీ ఇంతమంది మద్దతు తెలపటం మనలో ఉన్న సఖ్యతకి, సోదర భావానికి నిదర్శనం. మానవత్వం గెలవాలి, పైశాచికత్వం నశించాలి. పైశాచికత్వానికి, రాక్షసత్వానికి కులం మతం అనేది ఉండదు. అది ఎవరు చేసినా మనం ఖండించాలి. కాబట్టి సో సాటి మానవులు సోదర భావంతో ఉండాలని మనసారా కోరుకుంటూ, ఇట్లాంటి పైశాచికత్వాన్ని అరికట్టాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పాల్గొన్న మైనార్టీ సోదరులకు కానీ, హిందూ సోదరులకు కానీ ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అటువంటి ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మన హిందూ బంధువులు ఏదైతే ఈరోజు సామూహికంగా మనం చేరినామో అదేవిధంగా ప్రతి పండుగ కానీ ప్రతి దానికి కానీ విశ్వ హిందూ ఇచ్చినటువంటి పిలుపుకు రావాలని చెప్పి ప్రజలను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నా అదృష్టంగా భావిస్తున్నాను, నేను పోయిన గురువారం నాడు అయోధ్యలో ఉన్న అయోధ్యలో ఉన్నటువంటి ఆ సమయం సమయం లోపల వేల మంది సాధు సంతులు ఇదే బంగ్లాదేశ్ బచా బంగ్లాదేశ్లో హిందువులను బచావని చెప్పేసి వారు పెద్ద బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు జరిగింది. దాన్ని మేము చూడడానికి చాలా కళ్ళు సరిపోలేవు. అదేవిధంగా ఈరోజు సదాశివపేట పట్టణంలో మన హిందువులందరూ రావడానికి కారణము హిందూ మత హిందూ అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఏదైతే మరి బంగ్లాదేశ్ పాకిస్తాన్లో ఉండేనో అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండులో ఇందిరాగాంధీ నాయకత్వంలో బంగ్లాదేశ్ వేరే చేయబడింది. కనుక మనము హిందూ జాతికి మన హిందూ జాతికి ప్రతి ఒక్కరూ కంకణబద్ధులై విశ్వ హిందూ పరిషత్ ఇస్తున్నటువంటి దానికి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా మనం పాల్గొని మనం చాటి చెప్పాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి నేను పాదవందనలు చేస్తూ.